నమస్తే, welcome to dot news. ఆయనంటే ఏపీలో టీచర్లకు దడ. ఆయన పేరు చెబితే కొంతమందికి కోపం నశాలానికి అంటుతుంది. సింపుల్గా చెప్పాలంటే జగన్ కొంప ముంచిన వారిలో ఈయన నెంబర్ టూ పొజిషన్లో ఉన్నాడు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఎందుకొచ్చిన పంచాయతీ ప్రవీణ్ సార్, ఇంకా ఏం చేద్దామని? వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసిన వారిలో ఉపాధ్యాయుల గురించి చెప్పుకోవాలి. జగన్ పాలనలో తాము తీవ్ర అవమాన పాలయ్యామనే అక్కసుతో వైసీపీకి వ్యతిరేకంగా టీచర్లంతా గంపగుత్తగా ఓట్లేశారు. జగన్ పరిపాలనలో టీచర్లను ఇబ్బందులకు గురి చేసిన ఏకైక ఉన్నతాధికారిగా praveen prakash గురించి చెప్పుకోక తప్పదు. ఈయన జగన్ హయాంలో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. తనను బోధనేతర పనులకు ఎక్కువగా వాడుతున్నారని, అలాగే పిల్లల ముందు అవమానకర రీతిలో praveen prakash తిట్టారనేది టీచర్ల ప్రధాన ఆరోపణ. praveen prakash దెబ్బతో ఉద్యోగాలు చేయలేమని దయనీయ స్థితికి వచ్చామని టీచర్లు వాపోయేవారు. ఆర్థికపరమైన అంశాలు జగన్ ప్రభుత్వంపై ఉపాధ్యాయుల్లో వ్యతిరేకత రావడం ఒక కారణమైతే, అన్నింటికీ మించి praveen prakash వేధింపులు పతాక స్థాయికి చేరినట్లు చెబుతూ వచ్చారు. ఏది ఏమైతేనేం జగన్కు వ్యతిరేకంగా ఉపాధ్యాయులంతా ఓట్లు వేయడానికి ప్రధాన కారకుడిగా praveen prakash మిగిలారు. ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. praveen prakash ను పాఠశాల విద్యాశాఖ నుంచి తప్పించారు. ఈ నేపథ్యంలో praveen prakash వీడియో విడుదల చేయడం చర్చనీయాంశమైంది. పాఠశాల విద్యాశాఖలో కావాలని తాను ఎవరినీ అవమానించలేదని, ఎవరికైనా అలా అనిపిస్తే వారికి చేతులు జోడించి ప్రార్థిస్తున్నానని praveen prakash క్షమాపణలు చెప్పడం గమనార్హం. తనిఖీలతో ఉపాధ్యాయులు సిబ్బందిని అవమానించారంటూ సోషల్ మీడియాలో ఎన్నో వచ్చాయని ఆయన గుర్తు చేశారు. అయితే తన ఉద్దేశం అవమానించడం కాదని, అభ్యసన సామర్థ్యాలు పెంచేందుకే అని ఆయన చెప్పుకొచ్చారు. ఎవరికైనా తనను అవమానించేలా తాను ప్రవర్తిస్తాననే భావనను మనసులో పెట్టుకోవద్దని కోరారు ప్రవీణ్. ఒకే ఒక్క వీడియోతో ప్రవీణ్ తన బాధ్యత తీరిపోయిందని అనుకున్నారు. కానీ జగన్ అధికారాన్ని పోగొట్టడంలో ప్రవీణ్ తన వంతు పాత్రను దిగ్విజయంగా పోషించారని వైసీపీ నేతలంటున్నారు. చేతులు కాలాక ఇప్పుడు ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. జగన్ను ముంచి ఇప్పుడు పశ్చాత్తాపం చెందడం వల్ల ఉపయోగం ఏముంటుందని వైసీపీ నేతలు మండిపడుతున్నారు.
Please subscribe dot news.